కూడా ఆయన వచ్చాడు, ఇది యాక్సిడెంట్ అని వీడియోలో పెడుతున్నాడు. This is a Christian leader. ఒక క్రైస్తవ లీడర్ అయితే క్రైస్తవుల యొక్క హృదయంలో ఏముందో దాని తరపున మాట్లాడాలి. ఆయనకి సూటిగా నేను అడుగుతున్నాను. తర్వాత నా ఛానల్స్ కూడా నేను ఆయనకి సవాల్ విసురుతాను. చాలా స్పష్టంగా చెబుతున్నాను, నువ్వు క్రైస్తవ నాయకుడు అయితే క్రైస్తవుల హృదయాలు ఏంటో వాళ్ళకి తెలుసు. ముక్త కంఠముగా క్రైస్తవులందరూ బాబోయ్ మా నాయకుడిని చంపేశారని మాకు అనుమానం ఉంది అన్నప్పుడు నువ్వు దాని తరపు నిలబడాలి. నువ్వు యాక్సిడెంట్ అయినా చిత్రీకరిస్తావు. ఇంకా నెక్స్ట్ నిన్నటి నుంచి మెయిన్ మీడియా మాట్లాడుతుంది. అందరు గమనించండి, మోసపోకండి. చాలా మెయిన్ మీడియా మన కోసం మాట్లాడేస్తుంది అనుకుంటున్నారు, కాదు. ఆల్రెడీ ఇది యాక్సిడెంట్ అని వారు చిత్రీకరించిన తర్వాత దాన్ని బాగా ప్రాపగాండా చేయడానికి they are trying that. So we need to, మనం దాన్ని చాలా స్పష్టంగా ఎరిగి ఉండాలి మనం తెలియజేస్తున్నాను. అంత మాత్రం కాదు, నేను పోస్ట్ మార్టం అవుతున్నప్పుడు అక్కడ నేనున్నాను, చాలా మంది అందరూ ఉన్నాము. విషయం ఏంటో తెలుసా? గమనించండి, ఈ విషయం అందరూ గమనించండి. మన తరపున ఒక పర్సన్ లోపల ఉండాలన్నారు. ఒక పర్సన్ పంపిస్తే ఆ పర్సన్ కాదు, డాక్టర్ని పంపించాలన్నారు. ఓకే, డాక్టర్ని పంపించాం. పంపించిన తర్వాత హాఫ్ అన్ అవర్ పోస్ట్ మార్టం అవుతుండగానే అందరూ గమనించండి, మన డాక్టర్ గారు బయటకు వచ్చేసారు. అడిగాం, ఎందుకు వచ్చేసారంటే ప్రాసెస్ స్టార్ట్ అయింది, నన్ను బయటికి వెళ్ళిపోమని చెప్పారు, అందుకే నేను వచ్చేసాను అని డాక్టర్ గారు అన్నారు. అప్పుడు జాన్ వెస్లీ గారు, విజయప్రసాద్ రెడ్డి గారు అందరూ కలిసి మళ్ళీ గట్టిగా అడిగితే ఈ రోజు ఒక 5 to 10 minutes అయిపోయింది. అప్పుడు మళ్ళీ మన డాక్టర్ గారు లోపల ఎంటర్ చేశారు. అంటే ఈ మధ్య ఏం జరిగింది అది మనకు కావాలి. అసలు ఎందుకు పంపించేశారు, అసలు అంటే ఏమనుకుంటున్నారు, అసలు అవసరం ఏంటి ఈ విషయం దయచేసి. అంటే ప్రభుత్వాలు పోలీసులు మనకు సహకరిస్తున్నారు అన్నట్లుగా ఒక ఇల్యూజన్ క్రియేట్ చేస్తున్నారు. దయచేసి గమనించండి, సంథింగ్ is happening, ఏదో జరుగుతుంది, ఏదో జరుగుతుంది. గమనించండి, చాలా క్లియర్ గా అర్థమైపోతుంది. కొవ్వూరుకు ముందు జరిగిన ఆ సీసీ ఫుటేజ్ ఇవ్వండి అని అంటే అడుగుతున్న పాస్టర్ల మీద దాడి చేస్తున్నారు. మేము అక్కడున్నాం. ఆ యొక్క 2 రోజులు మన దైవజనులు, నేను నిన్న మార్నింగ్ నుంచి రాజమండ్రిలో ఉన్నాను. సో ఇక్కడ కూడా వచ్చాం. అంటే ఏదో విధంగా మన గొంతులను నొక్కేయడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. దయచేసి గమనించండి, దయచేసి గమనించండి. ఇక్కడ ప్రవీణ్ పగడాల గారు ఒక్కరే కాదు టార్గెట్, చాలా మంది టార్గెట్ ఉన్నారు. అయితే ఆయన బై మిస్టేక్ గా ఆయన ఆ ప్లేస్ లో దొరికారు కాబట్టి ఆయన లేపేశారు. దయచేసి గమనించండి, ఆయన లేపేశారు అని నేను కన్ఫర్మ్ గా ఎందుకు చెప్తున్నానంటే ఆధారాలు. సో పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చిన తర్వాత మనం క్లియర్ గా మాట్లాడతాము. అయితే పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా తారుమారు చేసవచ్చు, మనకు తెలియదా? రాజకీయాలు తెలీదా? స్టోరీలు తెలీదా? మనం వెర్రోళ్ళమా? Already we are educated persons. ప్రభుత్వాలు, చట్టాలు ఏవి ఎలా మతలబులు చేయాలో.